TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఊర్వశి సాధన గురించి విన్నాం, రంభా సాధన, అప్సరస సాధనలు ఉన్నాయి మనకి. అలాంటి దాంట్లో అత్యుత్తమమైనటువంటిది తిలోత్తమ సాధన. అంటే మీకు ఒక సందేహం రావచ్చు, ఏమండి తిలోత్తమ గురించి మీకు అంటున్నారు కదా, నిజంగా వస్తారా గురువుగారు అని. నిజంగానే వస్తారు. నేను ఊర్వశి సాధన అని చాలా వీడియోల్లో చెప్పాను. తర్వాత రంభ, మేనక వీళ్ళంతా అప్సరసలు ఉన్నారు. అప్సరసలను అప్పటి వరకు చెప్పేవాళ్ళు వాళ్ళంతా కూడా ఏమని చెప్పేవారంటే, ఊర్వశి సాధన ఇలాంటి అప్సరస సాధన చేస్తున్నప్పుడు మీకు ఏ మంత్రాన్నైనా సాధన చేస్తే వస్తుంది, అందులో డౌట్ లేదు. కాకపోతే ఆమె మీకు అర్ధరాత్రులు చేయాలా, వచ్చిన తర్వాత భార్య రూపంలోనో ప్రియురాలు రూపంలోనో వస్తుంది, ఆమెతో మీరు సంగమం చేయాలా, అది మీతో సంగమిస్తూ ఉంటుంది, ఇలాగ రకరకాల పిచ్చి పిచ్చిగా చెప్పేవారు. కానీ నేను శాస్త్రోక్తంగా ఏ మనకి ఏం చెప్పానంటే అలాంటివేమీ అవసరం లేదు. గంధర్వ కన్యలు కూడా మనము తల్లి రూపంలో మాతృరూపంలో చేయొచ్చు. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ చెప్పాం. ఆ శక్తి స్వరూపిణి. ఇప్పుడు యక్షులు వీళ్ళంతా కూడా యక్షులకి ఏమవుతాయండి, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అంటాం కదా. ఈ శివుడు కూడా యక్షుడే. యక్షస్వరూపాయ జటాధరాయ అన్నాం, యక్షస్వరూపంలోనే ఉంటాడు. యక్షమాయలు అంటారంటే ఏదంటే అది జరుగుతాయన్నమాట. అలాంటిది ఇక్కడ తిలోత్తమ సాధనలో ఎవరైతే అందంగా ఉండాలి అనుకుంటారో, తను చాలా అందగత్తె అనమాట. ఓ అప్సరసల్లో చాలా చిన్నదిగా ఉంటుంది. రంభావృష మేనకలంతా కూడా కొంచెం పెద్దవాళ్ళగా ఉన్న తిలోత్తమ సాధన చేసేది ఎప్పుడు కూడా పదహారు సంవత్సరాల వయస్సు టీనేజ్ గర్ల్ ఎలాగైతే ఉంటుందో ఆ టీన్స్లో ఉన్నటువంటి ఆ అమ్మాయిలాగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ సాధన చేసినప్పుడు ఎలా చేయాలండి అంటే అర్ధరాత్రి మీరు కరెక్ట్గా మీరు తొమ్మిది గంటలకు మొదలు పెట్టాలి. ఇంకా ఓపికగా ఉన్నవాళ్ళు పన్నెండు గంటల వరకు కూడా చేసుకోవచ్చు. పదకొండు టు పన్నెండు, తొమ్మిది టు పది, పది టు పదకొండు, పదకొండు టు పన్నెండు, రోజుకు ఒక గంట చొప్పున చేయాలి. చేసి ఏం సింపుల్ మంత్రం అండి, ఓం తిలోత్తమాయై నమః, ఓం తిలోత్తమాయై నమః స్వాహ, ఓం తిలోత్తమాయై మమ దర్శనం దేహి దేహి స్వాహ అని ఈ మంత్రంతో మీరు కనుక చేసుకున్నట్లయితే అద్భుతంగా మీ శరీరం అంతా కూడా ఎలా అయిపోతుందంటే ఏ జిమ్కి వెళ్ళక్కర్లేదు, జిమ్ బాడీ మీకు వచ్చేస్తుంది. ఏ బ్యూటీ కాస్మెటిక్స్ ఏమీ అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు. మీకు అంత నిగనిగలాడుతూ మీ చర్మ సౌందర్యం కూడా అద్భుతంగా వస్తుంది. అలాగే ఈ యొక్క మీకు ఒకసారి నాకు దగ్గరికి ఒక యాభై సంవత్సరాలు ఆవిడ వచ్చింది. వచ్చి అంటే నేను తిలోత్తమ సాధన గురించి అప్సరసల గురించి చెప్తుంటే సడన్గా నా వీడియో చూసి ఒక ఆవిడ, ఏమండి గురుగారు నేను తిలోత్తమలాగా అయిపోవాలా, నాకు ఈ నా బాడీ అంతా కూడా తిలోత్తమ శరీరంలాగా వచ్చేయాలా, తిలోత్తమ సాధనలాగా నేను చేయాలనుకుంటున్నాను అంది. అప్పుడు ఆ అమ్మాయిని నేను టెస్ట్ చేశాను ఎంతవరకు గట్టిగా నిలబడుతుందని. ఆవిడ చాలా స్ట్రాంగ్ మైండ్ అనమాట, చాలా స్ట్రాంగ్గా ఉంది. అటువంటిప్పుడు చేసుకో అమ్మా, ఈ మంత్రం చేసుకో సరిపోతుంది అన్నాను. ఏమంటే చాలామంది దగ్గరికి వెళ్ళానండి, చాలామంది నన్ను మోసం చేశారండి. దక్షిణామూర్తి అని ఒకడు కూకట్పల్లిలో ఒక పంతులు ఉండేవాడండి, ఇప్పుడు మూసాపేటలో ఉంటున్నాడు. తర్వాత కన్నడ అతను అతను లంబాడి అనమాట. అతను నా దగ్గర పది లక్షల రూపాయలు తీసేసుకున్నాడండి. ఎలాగా కామాఖ్య గుడికి తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళాడండి. శాంసన్ అని మాకు ఒక తెలిసిన ఆయన ఉన్నాడు, ఆయన ద్వారా నేను అతన్ని పదిహేను సంవత్సరాల క్రితం చూశాను. వాడే వీడియో ముసలాడు అని ఆమె చెప్పేసరికి స్టన్ అయిపోయాను నేను. ఇతనైనా ఫోటో చూపించంటే అతనే. అంటే ఇది తిలోత్తమ పంపించింది, తిలోత్తమ సాధన ద్వారా. వాడంటే మంచోడు కాదు కాబట్టి మోసం చేశాడు. వాడు కామాఖ్య దగ్గర అక్కడ ఏదో మోసం చేసి తీసుకున్నాడంట. తర్వాత వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, ఏదో వసూలు చేసుకుంటారు అనుకోండి. అయితే ఇక్కడ నేను చెప్పబోయేది ఏంటంటే పాయింట్, ఎప్పుడైతే మనము తిలోత్తమ సాధన చేయాలి అని అనుకుని అందరికీ మనం చెప్పినప్పుడు అప్సరస సాధన, ఆ అప్సరస దేవత అనుగ్రహించడం కోసం మనల్ని ఖచ్చితంగా ఈమెను మన దగ్గరికి పంపించింది. అక్కడ బాగుంది. అంటే అటెండెన్స్ చేస్తుంది. ఏ ఎనర్జీని మీరు పట్టుకోవాలనుకుంటారో ఆ ఎనర్జీకి సంబంధించిన మనుషులు, ఆ ఉపాసనకు చేసినటువంటి మనుషులు మీకు దగ్గర అయిపోతారు. ఉదాహరణకు మీరు మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకుంటున్నారు అనుకోండి, మ్యూజిషియన్ మ్యూజిక్ సంబంధించిన వాళ్ళే మీకు పరిచయం అవుతారు. జ్యోతిషం కావాలనుకోండి, జ్యోతిషకులే మీకు పరిచయం అవుతూ ఉంటారు. ఇలా ఏ ఫీల్డ్లో కావాలనుకున్నప్పుడు ఆ ఫీల్డ్ వాళ్ళే వస్తారనమాట. ఇప్పుడు అసలు ఈ తిలోత్తమ సాధనకు నియమాలు ఏంటంటే ఒక నలభై ఒక్క రోజుల్లో చేసేటటువంటి సాధన ఇది. ఈ నలభై ఒక్క రోజుల్లో కూడా ఒంటిపూట భోజనం చేసుకోవాలా. మధ్యాహ్నం అయితే తినండి, లేకపోతే సాయంత్రం అయితే సాయంత్రం తినండి. ఒక పూట ఉపవాసం ఉండాలి. ఆ తర్వాత శుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించాలి. ధరించి ఓం తిలోత్తమాయై నమ స్వాహం, తిలోత్తమాయై నమః, ఓం తిలోత్తమాయై మమ దేహి, ఓం తిలోత్తమా మమ దర్శనం దేహి దేహి స్వాహ అనేటటువంటి మంత్రాలతో చక్కగా ఆ యొక్క తిలోత్తమకి తెల్లని పుష్పాలతో, గులాబీ పూలతో, సుగంధ ద్రవ్యాలు వేస్తూ, సెంట్లు వేస్తూ మీరు సాధన చేయండి. అద్భుతంగా మీకు తిలోత్తమ అమ్మవారి యొక్క దర్శనం వల్ల మీ శరీర ఛాయ చూడండి. అదే ఆడవాళ్లే చేయాలని అనుకోని అవసరం లేదు, మగాళ్ళు కూడా చేయొచ్చు. అయితే మాతృ రూపంలో చూడాలి. మరి అప్సరస సాధనలన్నీ కూడా మాతృ రూపంలోనే చూడాలి. అలా కాకుండా మీ ప్రియురాలు రూపంలో చేయండి అని చెత్త చెత్త వీడియోలన్నీ కూడా నార్త్ ఇండియా వాళ్ళు పెట్టారు. వాళ్ళ ఉపాసకులు కాదు. మా గురువు గారులందరూ కూడా మేము ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాం, ఇదిగోండి మన రాజమండ్రిలో చేసిన పురాణమండ్రి రాధాకృష్ణమూర్తి గారి దగ్గర నుంచి వరుసలో రామలింగ సిద్ధాంతాన్ని క్షుద్రోపాసన చేసేవాడు కూడా ఉండేవాడు. అతను ఏకంగా అతని దగ్గరికి జ్ఞాని జైల్ సింగ్ వచ్చేవాడు. మేము వెళ్తామంటే మా గురువుగారు రై వాళ్ళ దగ్గరికి వెళ్తే కొబ్బరికాయ నెత్తి మీద వేసి కొట్టేస్తాను నిన్ను అని వెళ్ళనిచ్చేవాడు కాదు. అలాగే రెడ్డిచర్ల సిద్ధాంతాన్ని కర్ణపిశాచం చేశాడు దుబ్బ దగ్గర. అతను ఏది అడిగితే అది చెవిలో చెప్పేసి అతను చెప్పేసేవాడు. రోజు సాయంత్రం రాత్రి ఆ తొమ్మిదింటికల్లా జనం వచ్చేసి అక్కడే పడుకునేవారు అనమాట. దుబ్బ దగ్గర ఒక యాభై మందికో వంద మందికో టికెట్లు ఇచ్చేవాడు. ఓ వెయ్యి మంది ఐదు వందల మంది అలాగా ఏదో వారంలో రెండు రోజులు పెట్టుకుని అలా చెప్పేవారు. ఇవన్నీ మా కళ్ళతో చూసాం కాబట్టి చెప్తున్నాం. ప్రపంచం నేను చెప్పినవంతా కూడా ప్రపంచ సత్యాలు. అడ్రస్లు ఇస్తున్నాను. పశ్చిమ గోదావరి జిల్లా రెడ్డిచర్ల సిద్ధాంతి అంటే అందరికీ తెలుసు, దుబ్బ దగ్గర. అలాగే రామలింగ సిద్ధాంతి తుమ్మలాంలో మా చిన్నప్పుడు అతను జ్ఞాని జైల్ సింగ్ని తీసుకొచ్చాడు, ఆకర్షించాడు. అలాగే నన్నయ్య, ఆదికవి నన్నయ్య విగ్రహాన్ని గోకవరం బస్ స్టాండ్లో పెట్టాడు. ఇవన్నీ సత్యాలు చెప్తున్నాను నేను. కాబట్టి తిలోత్తమ సాధన ఎవరైతే చేయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు మంచి భక్తి శ్రద్ధలతో చేయండి. అటువంటి వాళ్ళు నార్త్ ఇండియాలో వాళ్ళు ఏం చెప్పారు, ఏమంటే మీ పెళ్ళాన్ని చంపేస్తుంది వచ్చి, అది మిమ్మల్ని రోజు కూడా సెక్స్ చేస్తుంది మీతో, ఇట్లాగా పిచ్చి పిచ్చివన్నీ చెప్తారనమాట. కాబట్టి అవన్నీ ఏమి నమ్మకండి. మాతృరూపంలో మీరు చక్కగా చేసుకోండి. తిలోత్తమ దేవత యొక్క ఆ తల్లి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శుభమస్తు.